ఓటీటీలో ఒక మంచి సిరీస్ చూడాలనుకుంటున్నారా? అది కూడా ఒక మంచి థ్రిల్లర్ సిరీస్. అయితే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు ఒక మంచి థ్రిల్లర్ మూవీ చెప్తాను. అదే Kerala Crime Files season 2. So season 1 వచ్చేసరికి ఆల్రెడీ ఎప్పుడో రిలీజ్ అయింది. దీన్ని చాలామంది ఆదరించడం వల్ల సీజన్ 2 కూడా కంటిన్యూ చేశారు. అయితే ఇది జూన్ 20న హాట్స్టార్లో రిలీజ్ అయింది. అప్పటి నుంచి కూడా ఈ సిరీస్ని అందరూ విపరీతంగా చూడడం మొదలుపెట్టారు. ముందుగా ఈ సీజన్లో నటించిన మెయిన్ లీడ్స్ ఎవరో చూద్దాం. లాల్, ఇంద్రాన్, అర్జున్, రాధాకృష్ణన్, అజ్జు వర్గీస్. సో వీళ్ళందరూ అయితే మెయిన్ లీడ్స్గా చేయడం జరిగింది. అయితే ఫస్ట్ సీజన్ 1 స్టోరీ చూసుకున్నట్టయితే సీజన్ 1లో ఎలా ఉంటుంది అంటే ఒక హోటల్లో ఒక అమ్మాయిని హత్య చేసి వెళ్ళిపోతాడు. అయితే ఎలాంటి క్లూ లేకపోవడం వల్ల ఒక అమాయకుడిని తీసుకొని వచ్చి పోలీసులు ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ఇన్వెస్టిగేట్ చేసినా కానీ అక్కడ ఒక్క క్లూ కూడా దొరకదు. అయితే చివరికి అసలు ఆ వ్యక్తిని పోలీసులు ఎలా పట్టుకుంటారు, ఏంటి, ఎలా దొరుకుతాడు పోలీసులకు అన్నది సీజన్ 1. అయితే సీజన్ 2 స్టోరీ ఒకసారి చూద్దాం. సో సీజన్ 2లో ఎలా ఉంటుందంటే ఇది ఒక మ్యూజియంలో స్టార్ట్ అవుతుంది. మ్యూజియంలో దొంగతనం జరుగుతుంది. అయితే అక్కడికి వచ్చిన పోలీసుల కుక్కలు వింతగా ప్రవర్తిస్తూ ఉంటాయి. అయితే దానికంటే ముందే ఒక సీనియర్ కానిస్టేబుల్ మిస్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ మధ్య కాలంలోనే అంటే ఈ కానిస్టేబుల్ ఎప్పుడైతే మిస్ అవుతాడో అప్పుడు పోలీసుల మీద అనేక రకాలమైన ర్యూమర్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి. అంటే పోలీసులు లంచగొట్టికి పాల్పడ్డారని, లేకపోతే అవినీతికి పాల్పడ్డారని, డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు పోలీసులు అని ఇలాంటి ర్యూమర్స్ అయితే పోలీసుల మీద పడ్డం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే వీళ్ళందరినీ కూడా వేరే వేరే ప్లేసెస్కి పంపించే ప్రయత్నం చేస్తుంది. ఆ టైంలోనే ఈ సీనియర్ కానిస్టేబుల్ అయితే మిస్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ సీనియర్ కానిస్టేబుల్ ఎందుకు మిస్ అయ్యాడు, దాంట్లో ఎంతమంది ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు ఎలా ఇన్వెస్టిగేట్ చేస్తారు అన్నది కూడా ఈ సీజన్ మొత్తం కూడా ఇదే చూపిస్తూ ఉంటారు. అయితే దీంట్లో ఫస్ట్ ప్లస్లు మైనస్ల విషయానికి వస్తే ఫస్ట్ ప్లస్ చూసుకుందాం. ప్లస్లు ఏంటి అంటే మన అసలు తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన ఒక్కరు కూడా సినిమాలో కనిపించరు, ఒక లాల్ తప్పించి. అయితే ఒక్కరు కూడా లేకపోయినా కానీ మనందరం ఏంటి అంటే స్టోరీని ఓన్ చేసుకొని స్టోరీలో లీలమైపోయి మూవీ చూస్తూ ఉంటాము కాబట్టి అంత పెద్ద డిఫరెన్స్ అనిపించదు. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే కెమెరామ్యాన్ ఈ సినిమానంతా కూడా చాలా సహజంగా చూపించే ప్రయత్నం చేస్తాడు. అలాగే బయట కుక్కలు ఎలా ఉంటాయో విశ్వసనీయంగా పోలీసుల దగ్గర సేమ్ అలానే చూపించే ప్రయత్నం చేస్తారు. అంటే ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో లేకపోతే గ్రాఫిక్స్ అన్నది మనకు తెలియదు కానీ అంత సహజంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తారు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి మైనస్లు. మైనస్ ఏంటి అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా ల్యాక్ చేసి చూపించడం అది క్లియర్గా కనిపిస్తుంది. అండ్ టెక్నికల్గా కూడా డీసెంట్గా ఉన్నప్పటికీ కూడా ఇంకొంచెం ఏదో లోటుపాట్లు, ఆ వాయిస్ వినిపించకపోవడం, క్లియర్గా లేకపోవడం అవన్నీ కూడా కనిపిస్తూనే ఉంటాయి. సో ఈ మూవీకి నేను ఇస్తున్న రేటింగ్ 3.0. అండ్ మీరు ఈ మూవీని చూడండి, మీకు నచ్చిందా లేదా అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.